తెలుగు అక్షరమాలను ఓనమాలు అంటారు. దీనికి మంచి కారణం మరియు కొంత చరిత్ర ఉందని మీకు తెలుసా? ప్రాచీన తెలుగుదేశంలో బౌద్ధమతం విస్తృతంగా ఆచరించబడినట్లే కన్నడ దేశంలో జైనమతం కూడా వికసించింది. తొలి కన్నడ సాహిత్య రచయితలు జైనులు. వారు ఆనాటి మత నాయకులు మరియు విద్యావేత్తలు. సామాన్య ప్రజలు తమ పిల్లలను విద్యకోసం జైన గురువుల వద్దకు పంపారు. గురువులు తీర్థంకరులు మరియు సిద్ధులకు ప్రార్థనతో పిల్లల అక్షరాభ్యాసాన్ని ప్రారంభించారు. ఆ ప్రార్థన సిద్ధం నమఃతో ప్రారంభమైంది. నేటికీ ఆచారాన్ని పాఠశాలలలో ప్రార్థనలతో మొదలు కావడాన్ని మనం చూస్తూనే ఉన్నాము. ఇక్కడ సిద్ధం నమః ప్రార్థనకు ఓనమాలుకు చిన్న సంబంధముంది. కన్నడ దేశంతో ఉన్న సన్నిహిత సంబంధాలు తెలుగుదేశంలో జైన సంప్రదాయాలను వ్యాప్తి చేయడానికి దోహదపడ్డాయి. నన్నేకు ముందు ఉన్న జైన మరియు బౌద్ధ సాహిత్యాన్ని హిందూ మతాన్ని స్వీకరించిన పండితులు మరియు రాజులు నాశనం చేశారనే ఒక ఆలోచనా విధానం కూడా ఉంది. సాహిత్యం నాశనం అయినప్పటికీ సంప్రదాయాలు నిలిచి ఉన్నాయి. మరియు అక్షరాభ్యాసం ప్రార్థనతో ప్రారంభించబడింది, సిద్ధం నమఃతో. తరువాతి సంవత్సరాల్లో, అనగా 10 మరియు 14 శతాబ్దాల మధ్య, శైవమతం తెలుగుదేశంలో విస్తృతంగా వ్యాపించింది. ఇప్పుడు మతనాయకులు మరియు గురువులు శైవులు మరియు వారు ఓం నమః శివాయ తో ప్రారంభమయ్యే ప్రార్థనతో అక్షరాభ్యాసం ప్రారంభించారు. కాలం గడిచిన కొద్దీ ఓం నమః వాసుదేవాయ, ఓం నమః వెంకటేశాయ, ఓం నమః నారాయణాయ వంటి ప్రార్థనల విభజనల ఆధారంగా ఓనమాలు అనే ప్రారంభ అక్షరము తెలుగులో మొదలైంది. ఓనమాలుపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లేదా అభిప్రాయ సూచికలో వ్యక్తం చేయండి.